ఈ మౌనం ఉంటానా ఊడ్చగొడతానా అన్నంత విపరీతమైన ఆకలితో మాట అంటే మాటే అని చక్కగా ఆకలిని తీర్చుకోవడానికి నేను మళ్ళీ ధ్యానంలో కూర్చొని నిమ్మరసం వేడి నీళ్ళు తాగి హాయిగా ధ్యానంలో ఉన్నాను. రెండవ రోజు ఆకలి అంటే ఏందో తెలియలేదండి, పూర్తిగా క్లియర్ అయిపోయింది. మూడవ రోజు ఏం జరిగిందంటే పన్నెండు గంటలు అవుతుంది, మధ్యాహ్నం పన్నెండు గంటలకు ధ్యానం, పది గంటలకు కూర్చున్నాను, పన్నెండు అవుతుంది. ఎప్పుడు కూర్చున్నా సిట్టింగ్ మూడు గంటలు. ఆ పన్నెండు తర్వాత మనకు అప్పటికి మారం శివప్రసాద్ గారు తెలియదండి, నాకు అప్పుడు తెలియదు. నేను రెండు వేల పదకొండు పన్నెండులో ఈ యొక్క మూడు రోజుల మౌనం పట్టిన. అప్పుడు మారం శివప్రసాద్ ధ్యానంలో కనిపిస్తున్నాడు, తెల్ల గడ్డము తెల్లటి డ్రెస్సు, ఈయన ఎవరో తెలియదు, కనిపిస్తున్నాడు. నా దగ్గరికి వచ్చి నేను ధ్యానంలో కూర్చున్నాను, ఆ ధ్యానంలో నా శరీరంతో మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నా అంటే నేను పలానా ప్లేస్కి వెళ్ళాలి, అడ్రస్ చెప్పని నన్ను అడుగుతున్నాడు. ఆ పలానా ప్లేస్ ఏంటంటే ఆదిలాబాద్కి ఆయన రావాలనుకుంటున్నాడు. ఎందుకు రావాలనుకుంటున్నాడంటే క్లాస్ చెప్పడానికి. అది ఎప్పుడు జరగబోతుంది? పది రోజుల తర్వాత. అంటే ఎవరైతే ఆదిలాబాద్కు వచ్చి ధ్యానం క్లాసు చెప్పడానికి పది రోజుల తర్వాత ఏం జరగబోతుందో నాకు ముందే తెలిసిందండి. అంటే మౌనం యొక్క గొప్పతనం చెప్పడానికి నేను మీకు వివరిస్తున్నాను. మనం ఏం చేస్తామంటే తక్కువగా ఆచరిస్తాం. బాగా వినండి, ఆచరణ ఎక్కువ వింటాం కానీ తక్కువ ఆచరణ ఉంటుంది. ఎందుకంటే ఏ వస్తే ఏ చెప్పు, బి వస్తే బి చెప్పు, సి వస్తే సి చెప్పని సార్ ఎందుకు చెప్పిండు మనకి? నీకేదో వచ్చిందని కాదు, ఆల్రెడీ నీ లోపల ఉంది. ఆ ఉన్నదాన్ని మేలుకొల్పనా మేలుకొల్పడానికే నువ్వు ప్రచారానికి వెళ్ళు అన్నాడు. ఆ ప్రచారంలో నీలో ఉన్నది బయటకు వస్తుంది.